ఎక్కడికి వెళ్ళారు?
బయటికి.
అయిపోయిందా అడవై తిరుగుళ్ళు తిరిగేసి వచ్చేయడం? అన్నీ తెలుస్తున్నాయి నాకు ఈ మధ్యలో,
నే నేను అడ్డమైన తిరిగి తిరగడం ఏంటే?
నాకు తెలుస్తున్నాయి.
కామాతురాణాం న భయం న లజ్జ.
ఎవరేటి చెప్పారబ్బా? ఏదో ఒకటి చెప్పకపోతే కడుపులు పొంగిపోతాయి కలిసి ఎదవలకి. ఏదో పుల్ల ఎట్టేశారు.
చాట్ చేసుకుంటున్నట్టున్నారు, డిస్టర్బ్ చేసినట్టున్నారు.
ఆఫీస్ వర్క్ అని చాట్ కాదు.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే అనుభవించు రాజా.
ఏమండి, ఎదురు సుబ్బారావు ఉన్నాడు కదా, చచ్చాడు, వెళ్ళి చూసిరండి.
అవును, అదేంటి నిన్న బాగానే ఉన్నాడే చూశాను.
అవును మరి, ఎక్కడో చెడు తిరుగుళ్ళు అవి తిరగడమో ఏవో వేసాలు వేయడం వాళ్ళ ఆవిడకి తెలిసిందట. కాఫీలో విషం ఇచ్చిందట, చచ్చాడు.
చెడు తిరుగుళ్ళు తిరిగితే చంపేయడం ఏంటి? అవునే, నువ్వైతే ఏటి చేస్తావే?
అయ్యో రామా, నేనే చంపనండి. నేనైతే నడు విరగ్గొట్టి మూల కూర్చోబెడతాను. ఎందుకంటే ఆ బాధ తెలియదు కదా.